మీకు ఒక సీక్రెట్ ఏంటంటే, ఇందులో మీరు జాతకాలు రాసుకునే వాళ్ళటువంటి వాళ్ళకి కానీ, ముహూర్త భాగం పెట్టేటువంటి వాళ్ళకి కానీ ఇది జాగ్రత్తగా చూసుకోండి. పైన వ్రాసి ఉన్నది అష్టోవాక్య జపం. ఇది ఎనిమిది వాక్యాలతో కూడినటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని అందరూ కూడా చాలా చక్కగా చేసినట్లయితే కూడా ఇది అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది పురోహితం చేసేటువంటి వాళ్ళకి, అర్చకత్వం చేసేటువంటి వాళ్ళకి కూడా అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇది అష్టోవాక్య జపం. ఇందులో ఎనిమిది వాక్యాలు ఉంటాయన్నమాట మీరు చూస్తే కరెక్ట్గా. ఈ అశ్విని నక్షత్రం నక్షత్రాలలోకెల్లా మొదటిదిగా పేర్కొనబడింది. అశ్విని నక్షత్రం అంటే మొట్టమొదటిది కదా, మనం ఎప్పుడు లెక్క పెట్టినా అశ్విని భరణి గుర్తుగా పాదం మేషం ఇలా అంటూ ఉంటాం. కానీ వేదములందు మాత్రము మొదటిదిగా కృత్తికా నక్షత్రమును చెప్పినప్పటికీ జ్యోతిష్శాస్త్రమందు మూలమైనటువంటిది. మనకి వేద ప్రామాణికంగా మాత్రం ఎక్కడ ఏది చేసినా, ఎక్కడో నక్షత్ర హోమం జరుగుతుందనుకోండి, మనది కృత్తికా నక్షత్రం కదా మూడో రోజు కదా అనుకుని పొరపాటు పడిపోకూడదు. కృత్తికా నక్షత్రం మొట్టమొదటే చేస్తారు హోమంలో. అలాగే నక్షత్రాలని ఆవాహన చేసినప్పుడు కూడా ఏదైనా మండపారాధనలో ఖచ్చితంగా మొట్టమొదటిగా మీకు కృత్తికా నక్షత్రాన్ని ప్రారంభిస్తారు. కాబట్టి జ్యోతిష్శాస్త్రంలో మాత్రం ఇది మనకి మొదటిది. ముఖ్యంగా చాంద్రమానీయులకు, చాంద్రమానీయులంటే చాంద్రమానం ప్రకారం లెక్క కట్టడం, సౌరమానం చంద్రమానం రెండు ఉంటాయన్నమాట మనకి ఎప్పుడు కూడా. ఈ సౌరమానాన్ని చంద్రమానాన్ని సరిచేసేదే మనకి అధిక మాసం. ఈ అధిక మాసం గురించి ఇంకొకసారి చెప్తాను నేను, ఇప్పుడు కాదు, అది క్లియర్గా చెప్తా. అసలు అధిక మాసం అనేది ఎందుకు వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం, దానికి చెప్తాను ఈ ఇరవై ఏడు నక్షత్రాలు పూర్తయ్యే లోపల. కాబట్టి ఈ ఈ చాంద్రమానీయులకు ప్రతి సంవత్సరము కూడా ఆరంభం కారణం ఈ నక్షత్రమే మొదటిది అవడం వల్ల అది ఏ ప్రారంభ నక్షత్రంగా చెప్పడం దాదాపు యుక్తంగా ఉంటుంది. ఎందుకంటే వత్సరారంభం ఇదే, ఈ నక్షత్రమే మనకి కావడం మూలంగా అది ఏ ప్రారంభ నక్షత్రం. మనకి ఎప్పుడు కూడా అశ్విని నక్షత్రాన్నే ప్రారంభ నక్షత్రంగా తీసుకుంటాం. దీనిలో ఉన్నటువంటి గొప్ప ఏంటంటే ఈ నక్షత్రంలో ఈ నక్షత్రం ఎలా ఉంటుందంటే నలుపు రంగు కలిగి ఉంటుంది. ఈ నక్షత్రం నలుపు వర్ణం కలిగి ఉంటుంది. గుర్రపు ముఖము వలె మూడు నక్షత్రములు సమిష్టి స్వరూపంగా ఆకాశంలో కనిపిస్తాయి. ఈ నక్షత్రం ఒకటే కనపడదు మనకు అన్నమాట. అంటే మూడు నక్షత్రాల కలయికనే మనం అశ్విని నక్షత్రం అంటాం అన్నమాట. తార మూడు నక్షత్రాలు కలిస్తే అది ఒక అశ్విని అవుతుందన్నమాట. ఆకాశంలో సమిష్టి స్వరూపంగా మనకి బొమ్మలు కూడా వేసి చూపిద్దాం. గుర్రపు ముఖంలా ఉంటుందన్నమాట. గుర్రపు ముఖంలాగా మూడు నక్షత్రాలు కనపడతాయి మనకి. దేవగణానికి చెందినటువంటిది. మనకి దేవగణం, రాక్షసగణం, మనుష్యగణం అనేటువంటివి ఉన్నాయి. అంచేత ఇది దేవగణానికి సంబంధించినటువంటి నక్షత్రం. అశ్వయోని గల పురుష నక్షత్రము. మనకి పూర్వకాలం చాలామందికి జాతకాలు ఉండేవి కాదు. ఆ జాతకాలు లేకపోతే ఏం చేసేవారంటే యోని పొంతనము అనేటువంటిది ఒకటి చూసేవారు. అంటే జంతు పొంతనము అంటున్నారు అనుకోండి ఇప్పుడు దాన్ని. పూర్వకాలం యోని పొంతనం అంటేవారు, ఇప్పుడు దీన్ని జంతు పొంతనం అంటున్నారు. ఈ యోని పొంతనంలో కొన్ని కొన్ని జంతువులకి విరుద్ధం స్వభావం ఉంటుంది కాబట్టి ఇటువంటి వాళ్ళకి ఇటువంటి వాళ్ళకి చేయకూడదని చెప్పేసి వివాహం చెప్పేవారు. అందుచేత అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే జాతకానికి వచ్చినప్పుడు వాళ్ళకి అటువంటి వాళ్ళకి వివాహం చేసేవారు కాదనమాట. అంచేత ఇది మొత్తం మీద ఏంటంటే గుర్రం, గుర్రం చెప్పుకుంటున్నాం కదా, గుర్రం నక్షత్రం పురుష నక్షత్రము అంటే ఎలా ఉంటుందంటే, పురుష నక్షత్రం అని ఎందుకన్నాడంటే ఇది అశ్విని నక్షత్రంలో ఆడవాళ్ళు పుట్టినప్పటికీ కూడా కాస్తంత ఓ చురుకుపాలు ఉంటుందన్నమాట. మగాళ్ళలాగా ధైర్యంగా ఎదరికి రావడం, అవసరమైతే త్రాచుపామును కొట్టేయడం, అవసరమైతే ఎవడరా ఏంటో నువ్వు అంటున్నావు, మా అన్నయ్యని ఏదో అన్నట్టు కదా, లేదా మా తమ్ముడు ఏదో అంటున్నావు కదా అని చెప్పేసి కొంచెం ధైర్యం చేసి ఎదరికి రాగలిగినటువంటి సమర్థత అశ్విని నక్షత్రంలో ఆడవాళ్ళు పుట్టినప్పటికీ కూడా అలా ఉంటుందన్నమాట. ఈ తారకి అశ్విని దేవతలు అధిదేవతలు. ప్రతి నక్షత్రానికి కూడా కొంతమంది దేవతలు ఉంటారు. ఈ దేవతలు ఎవరంటే అశ్విని దేవతలు అన్నమాట. వీళ్ళు వైశ్య జాతికి చెందినవారు. వైశ్య జాతి అంటే అక్కడ మనం కేవలం కోమట్లని ఇలా అనుకోవడానికి వీల్లేదు. వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరూ వైశ్యుల కిందే వస్తారనమాట. పూర్వకాలం కులాలు అవి చెప్పేవారు, కానీ ఇప్పుడు అందరూ చేస్తున్నారు అన్ని వ్యాపారాలు. వ్యాపారాలు బ్రాహ్మలు చేస్తున్నారు, కోమట్లు చేస్తున్నారు, రాజుల్లో కిరాణా కొట్టు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, రాజుల్లో పాలు అమ్ముతున్న వాళ్ళు ఉన్నారు. అలాగే ఒక వ్యాపారం, ఉద్యోగం, రైతాంగం ఇవన్నీ లేవు. బ్రాహ్మణులు రైతాంగం చేసేవాళ్ళు బోల్డు మంది ఉన్నారు. కాబట్టి ఇది వైశ్య జాతికి చెందినది, అంటే వ్యాపార సంబంధమైనటువంటిది. మందగించిన దృష్టి. మీరు చూడండి, ఎప్పుడైనా సరే గుర్రాన్ని స్లోగా ఉంటుంది. గుర్రానికి ఎంత బలం ఉంటుందండి? ఇద్దరు మనుషులను ఎక్కించుకుని వెళ్ళిపోగలదు. కానీ దాన్ని తీసుకొచ్చే తాడు కట్టి ఒక ప్లాస్టిక్ కుర్చీ కట్టి అక్కడ పెడితే అది వెళ్ళదు. దాన్ని చూడండి, అది మామూలుగా ఇద్దరు మనుషులు మోసుకుపోతుంది. అసలు ఎవడైనా సరే చిన్న కుర్రాడు వచ్చి ఒక తాడు కట్టి ఆ గుర్రానికి గుర్రాన్ని తాడు కట్టే కుర్చీకి కట్టేస్తే నిజంగా అలాంటి కుర్చీలు రెండు వందల కుర్చీలు మోసుకుపోగలదు అది. కానీ ఎప్పుడైతే వీడు దాని గుర్రాన్ని ఆ కుర్చీకి కట్టాడో ఇంకా నా లైఫ్ అయిపోయింది అని చెప్పేసి అది మందగించేస్తుంది అనమాట. దాని దృష్టి ఆ వైపు నేను లాగలేను దీన్ని అనుకుని అలా ఉండిపోతుంది అంతే అక్కడ అనమాట.
అలాగే ఈ అశ్విని నక్షత్ర జాతకులలో కొంతమందికి ఎలా ఉంటుందంటే కొంచెం మందగించినటువంటి దృష్టిలాగా అనమాట. అంటే ఏ మనకెందుకులే అన్నట్టుగా ఓ మూల కూర్చుంటారనమాట. వాళ్ళ బుద్ధి వాళ్ళ పద్ధతి కూడా కొంచెం మందంగా, అంటే శని సంభూతంలాగా. ఇప్పుడు చూడండి, శని సంభూతం ఉన్నప్పుడు ఏమవుతుందంటే అక్కడ మంద దృష్టి ఉంటుంది అనమాట. దృష్టే కాదు, లేద్దాం లేవా తేలు కిందకు వచ్చేసిందిరా బాబు అంటే ఇంకా కొంచెం దూరం ఉందిలే, ఇంకా అప్పుడే రాదులే, కాసేపు ఉంటుంది గుట్టడానికి అనుకుంటాడనమాట. అంత బద్ధకస్తుడు ఉంటాడనమాట. అలాగే ఇది గుర్రానికి ఉన్నటువంటి ఒక లక్షణం. అంత స్పీడ్గా ఉన్నప్పటికీ కూడా దానికి దృష్టి మందగా మందంగా ఉంటుందన్నమాట. మీరు చూడండి, కావాలంటే ఒక కుర్చీ కట్టేయండి దాన్ని, అది అలా ఉండిపోతుంది, ఏదో అయిపోయిందా కానీ అటువంటిదన్నమాట. ఇది ఎలా ఉంటుంది, కిందికి చూస్తూ ఉంటుంది ఎక్కువ, దీనికి పై చూపు ఉండదు. పందిలాగే చూడండి, పంది ఎప్పుడు కూడా కిందకి నేలే చూస్తుంది, ఆకాశాన్ని చూడని జంతువు ఏదైనా ఉందంటేట పంది అనమాట. అది మీకు జనరల్ నాలెడ్జ్లో కూడా అడిగితే చెప్పచ్చు. ఆకాశాన్ని చూడని, అది ఎప్పుడు దాని కాళ్ళు చేతులు కట్టేసి వాళ్ళు తీసుకుపోయి దాన్ని చంపేయడానికి తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడు చూస్తుందట, ఓహోయ్ బాబు ఎంత ఉందా ప్రపంచం, ఇంత ఉందా నాకు ఆకాశం అని అప్పుడు అనుకుంటుందట. అప్పటిదాకా అది పందిని, ఆ పంది మీకు ఆకాశాన్ని చూసే అవకాశం ఉండదు, ఎప్పుడు కిందే నేల దృష్టి. అలాగే ఈ అశ్విని నక్షత్రం ఎలా ఉంటుంది, కిందకే చూస్తుందట ఈ గుర్రం. పై చూపులు తక్కువ దీనికి, పక్క చూపులు కూడా చూడకుండా ఏం చేస్తారు, ఈ గుర్రాన్ని కళ్ళు కట్టేస్తారు చూడండి. గుర్ర బండి వాళ్ళు అటు ఇటు చూస్తే అటు ఇటు లాగేస్తుంది బండి అనమాట. అందుచేత ఏంటంటే ఏదైనా కనపడింది అనుకోండి, ఏ పచ్చగడ్డలాడిదో ఎవరైనా పట్టుకెళ్తుంది అనుకోండి, ఒక ఆవిడని ఎత్తినట్టుకుని అది దీనికి కనపడిందంటే వాడి దాని వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట, గుర్రం లాగేసి ఈ బండి అంతా బాల్తో కొట్టేస్తుంది, ఒకటి పడిపోతుంది. అందుకు వీళ్ళు ఏం చేస్తారంటే గుర్రాలకి కళ్ళు ఒక పక్క కట్టేస్తారు, ఎడమవైపు కుడివైపు కూడా కట్టేస్తారు. ఎదర దృష్టే ఉండాలన్నమాట దానికి. నాలుగు పాదములతో అతి తొందరగా నడవగలది. టక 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 నడుస్తూ ఉంటుంది వాడు ఎప్పుడు కూడా ఎక్కడ అసలు గుర్ర పరుగు చూడండి, సినిమాలు కొడుతూ ఉంటాడు, టక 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 అద్భుతమైనటువంటి పరుగెడుతుంది అనమాట గుర్రం. పైగా నిలబడినప్పుడు మూడు కాళ్ళ మీద నిలబడుతుంది. మీరు చూడండి ఎప్పుడైనా కావాలంటే ఒక కాలు పైకెత్తేస్తుంది, దానికి ఏదో లక్షణం. మూడు కాళ్ళతోటే నిలబడుతుంది, నాలుగో కాలు పైకెత్తేస్తుంది అనమాట. సో అతి తొందరగా నడవగలిగినటువంటి నక్షత్రం అంటే అశ్విని నక్షత్రంలో కనుక ఏదైనా ఒక కార్యక్రమం కనుక చేసినట్లయితే స్పీడ్ అవుతుంది అనమాట. ఇది వాయుమండలానికి చెందినది. మండల మండల గ్రహాలు అన్నట్టుగా ఉంటాయి మనకి. మండల గ్రహాలు ఇదివరకు నేను చెప్పాను మీకు ఒకసారి. గ్రహాలలో మూడు రకాలు. ఒకటి మండల గ్రహాలు, అంటే సూర్యుడు చంద్రుడు వీళ్ళిద్దరినీ మండల గ్రహాలు అంటారు. ఖచ్చితంగా మనకు బాగా కనబడతాయి క్లియర్గా.
తారాగ్రహాలను ఉన్నాయి. కుజ, బుధ, గురు, శుక్ర, శని, ఈ పంచగ్రహాలని కూడా తారాగ్రహాలు అంటారు. అంటే మనకి తారల్లాగా కనపడతాయి అన్నమాట ఆకాశంలో ఎప్పుడు చూసినా సరే. మీరు ఒకసారి చెప్తారుగా ఆ మధ్యకాలంలో శుక్రగ్రహం కనపడుతుందంటే మన వాళ్ళందరూ వాళ్ళు చూశారు. అవి తారాగ్రహాలు అనమాట, తారల్లాగే కనపడతాయి. లేకపోతే ఈ రెండు కూడా రాహుకేతు ఇద్దరు కూడా ఛాయాగ్రహాలు, అవి కనపడవు. అవి ఛాయ, నీడ, నీడగ్రహాలు అనమాట. తారాగ్రహాలు అంటే మీకు ఛాయాగ్రహాలు. అందుకే మీకు చూడండి, రాహుకాలం అనేటువంటిది పగలే ఉంటుంది, రాత్రి ఉండదు. కావాలంటే చూసుకోండి, పగలు ఉంటుంది. పగలు ఎందుకంటే నీడ పగలే కనపడుతుంది కాబట్టి. రాత్రి ఉంటుందా? రాత్రి నీడ ఉండదు కదా. అంచేత మీకు ఎప్పుడు కూడా రాహుకాలం పగలే ఉంటుంది, రాత్రి ఎందుకు ఉండదు అనేటువంటిది జనరల్ నాలెడ్జ్ ప్రశ్న మిమ్మల్ని ఎవరైనా అడగచ్చు. రాహుకాలం పగలే ఎందుకు ఉంటుంది? నన్ను ఒకసారి ఒకళ్ళు అడిగారు గ్రూప్లో అనమాట, పగలే ఎందుకు ఉంటుంది రాహుకాలం, రాత్రి ఎందుకు ఉండదంటే పగలే ఎండ ఉంటుంది కాబట్టి ఎండకి నీడ ఉంటుంది, కానీ చీకటికి ఎండ చీకటికి నీడే ఉంటుంది. అంచేతనమాట ప ఈ ఛాయాగ్రహాలు అనమాట. అలాగే ఇది వాయుమండలానికి చెందినటువంటిది. వెలుపలి పట్టణముల యందు స్థానము బలము కలిగి ఉంటుందన్నమాట. ఈ అశ్విని నక్షత్ర జాతకులు, మీకు జాతకాలు కూడా ఉపయోగపడతాయి ఇందులో, అందుకే నేను చెప్తున్నా కొంత సబ్జెక్టు రీసెర్చ్కి కూడా ఉపయోగపడుతుంది. ఈ అశ్విని నక్షత్ర జాతకులు ఎప్పుడైనా సరే టౌన్లో కనుక ఉన్నట్లయితే వాడికి పెద్దగా కలిసి రాదు. వాడు ఎక్కడ ఉండాలట? పట్టణానికి వెలుపల ఉండాలట. అంటే అవుట్ అవుట్ సిటీ అవుట్కట్స్ అంటారు కదా, సిటీ అవుట్కట్స్, అలాంటి చోట కనుక ఉన్నట్లయితే ఈ అశ్విని నక్షత్ర జాతకులకు బాగా యోగిస్తుందన్నమాట. ఈ నక్షత్రంలోనే అశ్వత్థామ జన్మించాడు. చాలా గొప్ప వ్యక్తి, చిరంజీవి అశ్వత్థామ, ద్రోణుడి యొక్క కొడుకు, ద్రోణాచార్యుల వారి యొక్క కొడుకు. మీకు అందుకే చూడండి, మనకి అన్నప్రాసన చేసినప్పుడు శిశువుకి అన్నం ముట్టించిన తరువాత ఆవు పాలు తీసుకుని బంగారపు ఉంగరం పుచ్చుకుని, ఆ బంగారపు ఉంగరానికి కూడా రాయి ఉండకూడదు, దేవుడున్నా పర్లేదు, లక్ష్మీదేవి ఇవి. ఆ రాతిని, ఆ ఉంగరాన్ని తీసుకుని రెండు వేళ్లతో పట్టుకుని శిశువుని దక్షిణ దిశగా తలబెట్టాలి. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, నామకరణం చేసినప్పుడు కానీ అన్నప్రాసన చేసినప్పుడు కానీ ఎప్పుడు కూడా ఆ శిశువు కుడివైపున ఉండాలి, యజమానికి కుడివైపున ఉండాలి. అప్పటిదాకా కూడా ఎడమవైపు కూర్చుని గణపతి పూజ, పుణ్యావచనం ఇవన్నీ చేసినప్పటికీ కూడా కూర్చోబెట్టి ఆ కార్యక్రమం చేసేటప్పుడు సంస్కరించబడేటప్పుడు వధువు ఉత్తరంగా కూర్చుంటుంది అనమాట, దక్షిణంగా కూర్చుంటుంది అనమాట. అంటే అప్పటిదాకా కూర్చున్నటువంటి యజమాని భార్య యజమానికి కుడి చేతి వైపుకు రావాలి. కుడి చేతి వైపుకు రావడంలో దాని అర్థం ఏంటంటే శిశువుకి ముహూర్తం జరుగుతోంది అక్కడ, అంచేత చేసేటువంటి వాడు ఎవడు? తండ్రి. కాబట్టి తండ్రికి కుడివైపున కూర్చోవాలి. మరి శిశువు ఒక్కతి కూర్చోలేదు కదా పాపం, చిన్నపిల్ల ఏం కూర్చుంటుంది? కాబట్టి ఇక్కడ వధువుని కూడా కూర్చోబెడతారు. మీకు మొన్న నేను చెప్పా, మన ఇంటికి ఎవరైనా అతిథి వచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు ఆయన్ని మీ కుడివైపున కూర్చోబెట్టుకోవాలి. మీ బావగారు భోజనానికి వచ్చినా, గురువుగారు వచ్చినా, ఎవరు వచ్చినా మీ కుడివైపున కూర్చోబెట్టుకోవాలి. ఎడమ వైపున కూర్చోబెట్టుకుంటే మీకేమీ తెలియదని అనుకుంటాడు ఆయన.
అది పెద్ద పొరపాటు అనమాట. కాబట్టి కుడివైపున కూర్చోబెట్టుకోవాలి. అలాగే అంటే మీరు ఇక్కడ శిశువుని సంస్కరింపజేస్తున్నారు కాబట్టి కుడివైపున కూర్చోబెట్టాలి. అలాగే ఒకవేళ పడుకుంటే తల దక్షిణ దిశగా పడుకోబెట్టాలి శిశువుది. ఉత్తర దిశగా పడుకోబెట్టి ఉత్తర దిశగా తల ఉండేలా చేసి అక్కడ ఏదైనా నామకరణం కానీ అన్నప్రాసన కానీ చేస్తే అది తప్పు అవుతుంది. ముఖ్యంగా ఇది పౌరోహిత్యం చేసేటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. మన గ్రూపులో చాలామంది పన్నెండు మంది వరకు కూడా పౌరోహిత్యం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అతి ముఖ్యమైనటువంటి విషయం అన్నమాట. దక్షిణంగా తలపెట్టి పడుకోవాలి. అట్లాగే దక్షిణం వైపును కూర్చోవాలి, యజమానికి కుడి వైపును కూర్చోబెట్టుకోవాలి. ఇలా చేయాలన్నమాట. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆవు పాలలో నామకరణం అన్నప్రాసన చేసినప్పుడు అశ్వత్థామ బలిర్వ్యాస హనుమాంశ్చ విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే స్థిరజీవినః అని ఆవు పాలలో ఆ యజమాని ఉంగరంతో వ్రాస్తాడు. కావాలంటే మళ్ళీ చెప్తా. అశ్వత్థామ బలిర్వ్యాస, అశ్వత్థామ ద్రోణాచార్యుల వారి కొడుకు, బలిచక్రవర్తి, తన శరీరాన్ని కోసి మాంసాన్ని ఇస్తాడు కదా ఆయన బలి. అశ్వత్థామ బలిర్వ్యాస, వ్యాసుల వారు గొప్పవాడు, పెద్దవాడు, గడ్డం అది ఉంటుంది, భారతం రాశాడు కదా వ్యాసభారతం. అశ్వత్థామ బలిర్వ్యాస హనుమాంశ, హనుమంతుడు ఆయన చిరంజీవి. అందుకే చూడండి దేవాలయాలన్నీ కూడా మీకు చిరంజీవి దేవాలయాలు, హనుమంతుడు చాలా గొప్పవాడని చెప్పేసి మనం ప్రార్థిస్తూ ఉంటాం. ఇప్పటికీ కూడా హిమాలయాల్లో ఉన్నాడని చెప్పేసి కూడా మనం నమ్ముతున్నాం. హనుమాంశ విభీషణ, రావణాసురుడి యొక్క తమ్ముడు విభీషణుడు. కృప కృపాచార్యుడు, మహాభారతంలో వస్తారు వీళ్ళందరూ. పరశురామస్య పరశురాముడు, పరశురాముడు శుక్రుడి యొక్క అవతారం అండోయ్. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క అవతారం ఉంటుంది. అవి మన గ్రహాలకు వచ్చినప్పుడు కూడా చెప్తా, గ్రహ నిఘంటు చెప్తా. ఇప్పుడు నక్షత్ర నిఘంటు వెళ్తుంది, ఇరవై ఏడు రోజులు ఉంటుంది ఇది మొత్తం ఈ పారాయణ, ఈ నక్షత్ర నిఘంటు. అంచేత పరశురామస్య, పరశురాముడు చాలా గొప్పవాడు. తల్లి తండ్రి మాట విని తల్లిని నరికేశాడు, అదొక పెద్ద స్టోరీ అనుకోండి. అంచేత ఆయన పరశురాముడు అనేటువంటి వాడు చాలా గొప్పవాడు, బ్రాహ్మణ జాతి అయింది. అశ్వత్థామ బలిర్వ్యాస హనుమాంస విభీషణ కృప పరశురామశ్చ సప్తైతే స్థిరజీవన. ఈ ఏడుగురు కూడా చిరంజీవులు ఇప్పటికీ కూడా ఉన్నారు అని చెప్పేసి మనకి శాస్త్రం చెప్తోంది. ఆ ఏడుగురు పేర్లు కూడా ఆవు పాలలో వ్రాసి ఈ ఆవు పాలు ఈ శిశువుకి పట్టిస్తారనమాట. అమృత వాగ్భవ, అమృత వాగ్భవ, అమృత వాగ్భవ అంటే ఎప్పుడు కూడా మంచి మాటలు మాట్లాడు, మంచి మాటలు మాట్లాడు అని చెప్పేసి. ఇంచుమించుగా అన్నప్రాసన అడిగి మాటలు రావు పిల్లలకి. అంచేత మాట్లాడేటువంటి మాటలన్నీ అమృతవాగ్భవ, అమృతంతో సమానమైనటువంటి మాటలు మాట్లాడు అని పెద్దలందరూ ఆశీర్వదించి వేదమంత్రాలతోటి ఆ పాలు ఆ శిశువు నోటికి తగిలిస్తారనమాట. అంటే అంత గొప్ప నక్షత్రం అన్నమాట అశ్వత్థామ.
చిరంజీవులలో ఒకడుగా ప్రసిద్ధి చెందినాడు. ఈ ఈ అశ్విని నక్షత్రం ఎంత గొప్పదంటే చిరంజీ అశ్విని అశ్వత్థామదనమాట. అంటే ఈ అశ్వత్థామది కాబట్టి ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు జాతకంలో అన్ని రకాలుగా కూడా బాగా ఉంటే ఖచ్చితంగా చిరంజీవిగా ఉంటాడు. చిరంజీవి అంటే నూట ఇరవై ఏళ్ళు అండి, వందేళ్ళు కాదు. వింశోత్తరి దశ ప్రకారం నూట ఇరవై ఏళ్ళు బతుకుతాడు మనిషి, నూట ఇరవై ఒకటి బ్రతకడు. ఒకవేళ బ్రతకడని ఎక్కడైనా చెప్పినా మరి అది వాళ్ళకే తెలియాలి, ఇంకా లప్పు తప్పుడు లెక్క ఏంటో మరి చెప్పలేం మరి అదనమాట. ఈ జాతకుడికి ఎలా ఉంటుందంటే మధ్యస్థ జీవితమునందు దుర్జన సహవాసాలు ఉంటాయి. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళకి ఎలా ఉంటుందట, దుర్జన సహవాసాలు ఉంటాయన్నమాట. అంటే చెడ్డ సహవాసాలు. సరిగ్గా అదే సమయంలో కరెక్ట్గా ముప్పై ముప్పై ఐదు నలభై ఆ టైం వచ్చేటప్పటికి మన హీరోలు బయలుదేరిపోతారనమాట. దుర్జన సహవాసాలు చేయించేటువంటి వాళ్ళు. ఒరే దారా సారా తాగుదాం, దమ్ము అందుకూడదాం రారా, లేకపోతే అక్కడ ఎక్కడికి వెళ్దాం దారా, అని చెప్పి జూదం ఆడదాం దారా అని చెప్పేసి అక్కడ వస్తారనమాట. అందుకే మీరు జ్యోతిష్యం నేర్చుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు కాబట్టి మీరు ఈ అశ్విని నక్షత్ర జాతకం రాసేటప్పుడు ఇలా రాయొచ్చు ఖచ్చితంగా. ఇవన్నీ కూడా దుర్జన సహవాసాలు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి మరి మీరు చెప్పాలి. లేకపోతే ఇంచుమించుగా భార్య వచ్చేస్తుంది అప్పటికి. ఈ దుర్జన సహవాసాలు వచ్చేటప్పటికి పెళ్ళి అవుతుంది కాబట్టి అది ఆడైనా మగైనా భర్త రావడం ఇటు భార్య రావడం ఉంటాయి. ఆడ ఆడదైనా సరే దుర్జన సహవాసాలు ఉంటాయి, అది వేరే రకంగా ఉంటుంది. అంచేత వాళ్ళకి చెప్పాలి, వీళ్ళకి చెప్పాలి. మగపిల్లాడైతే ఒకటే కాదు, ఆడపిల్ల అయినప్పటికీ కూడా చెప్పాను కదా, అశ్విని నక్షత్రంలో ఆడపిల్ల పుట్టినప్పటికీ కూడా చాలా డేర్ అండ్ డాషింగ్ అలా ఉంటుందన్నమాట. కాబట్టి ఇవి మీరు చెప్పి గుర్తుపెట్టుకుని చెప్పాలన్నమాట. దుష్ట సహవాసాలు ఉంటాయి, సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా ధనలోభత్వం ఉంటుంది ఈ జాతకుడికి. ఈ అశ్విని నక్షత్రంలో పుట్టినవాడు గమ్మున బయటికి తీయడు. జేబులో ఎంత ఉన్నా కానీ వాడు రూపాయి రూపాయి లాగి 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 పీకుతాడు అనమాట. పది కాగితాన్ని బయటికి జాగ్రత్తగా, ఎక్కడ బయటకు వస్తాయో వంద కాగితాలు అడిగేస్తారేమో అని చెప్పేసి లోపలంతా ముడేసేసి మూటేసేసి ఆఖరిని పది రూపాయలకైతే పట్టుకు బయలుదేరతాడు అనమాట. వీడు లోభత్వం ఎక్కువ ఉంటుంది. కడు చంచలత్వము ఈ జాతకుడికి ఎలా ఉంటుందంటే ఇట కడు చంచలత్వం అనమాట. కాసి ఈ ఇప్పుడు ఒకటి అంటాడు, రేపు పొద్దున ఒకటి అంటాడు, ఒక గంట పోయి ఒకటి అంటాడు, ఎవడు ఎప్పుడు ఏమంటాడో తెలియదు. ఈ చంచలత్వం ఉంటుందన్నమాట. నడక ఎందు వేగము, ఇటువంటి వాడు స్పీడ్గా నడుస్తాడు, చెప్పాంగా గుర్రమే. ఆ లక్షణాలన్నీ కూడా ఉంటాయండి. అందుకు మీరు ఏం చేస్తారంటే ఫ్యూచర్లో మీకు ఒక రీసెర్చ్ పాయింట్ చెప్తున్నాను నేను, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఒక అశ్విని నక్షత్రం మీద మీరు రీసెర్చ్ చేయాలంటే గుర్రాన్ని మీరు పట్టుకుని జాగ్రత్త, గుర్రాన్ని పట్టుకోవడం అంటే తోకట్టుకునే నడుము పట్టుకోమని కాదు, ఆ గుర్రాన్ని లక్షణాలు ఎలా ఉంటాయి, ఆ గుర్రం మీద సైన్స్ సబ్జెక్ట్ వెళ్ళిపోయి మీరు గుర్రం వృక్షశాస్త్రం, జంతుశాస్త్రం ఉంటుంది కదా, జంతుశాస్త్రంలోకి వెళ్ళి ఆ గుర్రం యొక్క లక్షణాలు బాగా తెలుసుకుని దాని మీద రీసెర్చ్ చేయగలిగితే ఈ అశ్విని నక్షత్రం వాళ్ళ గురించి ఇంకా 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 చెప్పి అవసరమైతే మీరు పుస్తకం రాయొచ్చు. ఇక పంచాంగానికి కూడా రాయడానికి మీకు పనికొస్తుంది. కాబట్టి ఇంత గొప్ప నక్షత్రం అన్నమాట. ఆ విధంగా ఉంటుంది. నడక ఎందు వేగం ఉంటుంది, మాటల ఎందు పొందిక. చాలా తక్కువగా మాట్లాడతాడట. అవతలవాడు పది మాటలు మాట్లాడితే ఇప్పుడు ఒకటే మాట మాట్లాడతాడు, లిమిటెడ్గా అనమాట. నవ్వుతాడు, లేకపోతే చిరునవ్వు నవ్వుతాడు. సాహస గుణాలు ఉంటాయి, సాహసం చేస్తాడు, డేరింగ్ డేరింగ్ అండ్ డాషింగ్. పైగా ఈ అశ్విని నక్షత్ర జాతకులు చాలా అందంగా ఉంటారు. ఎప్పుడో తెలుసా, లగ్నంలో కనుక చంద్రుడు కానీ శుక్రుడు కానీ ఉన్నా, శుక్రుడు కానీ చంద్రుడు కానీ లగ్నాన్ని చూసినా వీళ్ళు అందంగా ఉంటారు మరి అశ్విని నక్షత్ర జాతకులు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. మీకు అందుకే చూడండి గుర్రం ఎంత అందంగా ఉంటుందో చూడండి, చక్కగా దాని అమరిక అది వెనక్కి వెళ్తే మాత్రం మీకు చెప్తుంది ఎంత అందంగా ఉందో. పెళ్ళిళ్ళు అంత ఉంది. చాలా జాగ్రత్త, గుర్రానికి ఎప్పుడూ దూరంగా ఉండాలి. అలాగే ఏంటంటే స్వాతి నక్షత్ర జాతకులు మాత్రం గుర్రం దగ్గర ఉండకూడదు, వాళ్ళకి విరోధ నక్షత్రం అనమాట అది. స్వాతి నక్షత్ర జాతకులు కనుక ఎవరైనా సరే గుర్రానికి దగ్గరలో ఉంటే పది మంది ఉంటే ఆ తన్నుది వీడికే తగులుతుంది, స్వాతి నక్షత్రం వాడికే తగులుతుంది. అంచేత మీరు రాయాలి జాతకం రాసినా ఇప్పుడు చెప్పిన ఇంకా దీంట్లో చాలా విషయాలు వస్తాయి. మీరు అశ్విని స్వాతి నక్షత్రం వాళ్ళు గుర్రం దగ్గరికి వెళ్ళకూడదు, పెళ్ళిళ్ళ మంది అంటుంది, వాడే తంతుంది. అందులో ఒకసారి పది మంది ఉండగా తన్నినా ఆ పది మందులు వీడికే తగులుతుంది. పైగా గుర్రం బొమ్మ కూడా ఆ పిల్లలకి యాక్సెప్ట్ చేయకూడదు అనమాట. విరోధ నక్షత్రం అనమాట, విరోధ జంతువు అనమాట, గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మాటల యందు పొందిక, చాలా లిమిటెడ్గా మాట్లాడతాడు. సాహస గుణములు, డేర్ అండ్ డాషింగ్. అలాగే విశ్వాసమైనటువంటి జంతువు మనకు సినిమాల్లో చూపిస్తూ ఉంటాడు. రాజుకి ఏదైనా ప్రమాదం జరిగితే కూడా ఆ నడి మీదకు ఎక్కించుకుని గోతులు గొప్పులు దాటేసి ఇంటికి వస్తుందంటారు. అంటే అది ఒక విశ్వాసమైన జంతువు నిజంగా కూడా. గుర్రం గురించి మనకు పూర్తిగా తెలియదు, కానీ గుర్రాలో తిరిగేటువంటి వాళ్ళకి వాళ్ళకి నకుల సహదేవులు ఇటువంటి వాళ్ళందరూ కూడా బాగా అశ్వశాస్త్రం బాగా తెలిసినటువంటి వాడు అనమాట. నకులుడికి అశ్వశాస్త్రం చాలా బాగా తెలుసు, సహదేవుడికి వైద్యం తెలుసు. సహదేవ వైద్యం అంటారనమాట. వైద్యంలో గొప్పవాడు సహదేవుడు. అశ్వశాస్త్రంలో ఏ గుర్రం ఎలా ఉంటే ఎలా ఉంటుంది, దానివల్ల లాభాలేంటి, యజమానికి ఏం జరుగుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా నకులుడు బాగా చెప్పగలడు. వాళ్ళకి పెద్ద క్యారెక్టర్స్ ఎక్కువ లేవు పాపం. ధర్మరాజు, భీముడు, అర్జునుడికి ఉంటుంది కానీ నకుల సహదేవులకు తక్కువ. కానీ వీళ్ళ మీద కూడా చాలా పుస్తకాలు ఉన్నాయి. సహదేవుడు వైద్యమని, అశ్వశాస్త్రం తెలిసినటువంటి నకులుడని ఈ బుక్స్ ఉన్నాయి. అది కూడా చదివితే మీకు రీసెర్చ్కి ఉపయోగపడుతుంది అనమాట.
అలాగే సాహస గుణాలు చాలా ఎక్కువ ఉంటాయి. చంచలమైన సుఖభోగాదులు, పాపం వీడికి ఏమున్నా కూడా ఎంతసేపు ఎంత సుఖపడినప్పటికీ కూడా ఈ సుఖాలు భోగాలు కూడా చంచలంగా ఉంటాయన్నమాట. ఓ పది రోజులు సుఖపడిపోతాడు, ఓ పది రోజులు కష్టపడతాడు, ఓ పది రోజులు శుభ్రంగా మందు కొట్టే ఇంట్లో పడుకుంటాడు వాడు. లేబర్ ఎవరైనా అయితే ఎక్కువ వాళ్ళు కంటి పని చేసేవాడు పది రోజులు పని పనికి వెళ్తాడు, పది రోజులు తాగేసి పడుకుంటాడు అనమాట. ఆ విధంగా ఉంటుంది. అలాగే ఒకవేళ మిగతా ఏదైనా పనులు చేసుకునే వాళ్ళైతే మందు విందు కింద ఉంటుంది అనమాట. పదిహేను రోజులు మందు, పదిహేను రోజులు విందు కింద ఉంటుంది అనమాట. అది మనకి ఎక్కడైనా చంద్రుడు కనుక లగ్నంలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ లక్షణాలు చెప్పచ్చు మనం జాతకరీత్యా కూడా. చంద్రుడు లగ్నంలో ఉంటే అందగాడే కానీ వాడికి మందు విందు కింద ఉంటుందన్నమాట. అంచేత పదిహే పదిహేను రోజులు మందు, పదిహేను రోజులు విందు. మందు అంటే డాక్టర్ మందు అనమాట, ఆ మందు కాదు. అంచేత ఏంటంటే ఇవన్నీ కూడా మనం ఎన్నో చేయొచ్చు, ఇంకా ఎన్నో చేయొచ్చు. ఇప్పటివరకు మనకి మన శాస్త్రవేత్తలు కానీ ఋషులు కానీ కొంతవరకు అందించారు. ఇక్కడ అందించారు కాబట్టి ఇక్కడ ఆగిపోతున్నామండి మనం. మా నాన్నగారు అప్పట్లో మా సైకిల్ మీద తిరిగాడు, మనం ఆగుతున్నాం, విమానాలు ఎక్కుతున్నాం ఇవాళ. అప్పుడు వాళ్ళు విమానం చూడడానికి ఎంతో ఆనందపడిపోయేవారు. మరి ఇవాళ మనం విమానాలు ఎక్కుతున్నాం. అంచేత ఈ శాస్త్రాన్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళినట్లయితే ఎంతో గొప్ప అభివృద్ధి సాధించవచ్చు అనమాట. శుభం.